చూసారా, గండుపక్కి అంటారు ఇది. ముళ్ళు ఎక్కువ ఉంటే టేస్ట్ మాత్రం బాగుంటుంది అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో వర్షంలోని చినుకులు పడుతున్నాయి చూసారా. ఇదిగో ఈయన పెద్ద పులి, రెండో పులి అన్న. అన్న ఒక రకంగా చూశాడు, అయినా కానీ ఆయనే. ఇది గండిపక్కి ఫ్రెండ్స్, ఇది కూడా ముళ్ళు ఎక్కువ ఉంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. చూసారా నోరు ఎలా ఆడేస్తుంది ఇది. అది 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 బుట్టలోకి అయితే వెళ్ళిపోబోతుంది. ఇది అన్న చేతిలో పడింది. ఇక్కడ పెద్దవి పడ్డాయి కదరా,
ఇంకోటి పెద్దది ఉంది దీనికన్నా ఇది ఉంది, సన్నల్లో ఉంది.
ఇంకోటి పెద్దది ఉందా? దీనికన్నా పెద్దగా ఉందా? అది కూడా చూపిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి చూసారా పెద్ద పక్కి ఇది. బుట్టలు వేసేసుకున్నాం.